శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఈ రోజు నుండి కొటికలపూడి కోదండరామకవి రచించిన మారుతి శతకంలోని కొన్ని పద్యాలను గురించి తెలుసుకుందాం. ఈ కొటికలపూడి కోదండరామ కవి గొప్ప హనుమద్భక్తులు. ఈయన ప్రతి పద్యము కూడా భక్త్యావేశంతో రచించారు. ఆ ఆంజనేయ స్వామి గుణగణములు, ఆయన అవతార మహిమ, ఆయన ఆకారము, ఆయన పరాక్రమము అద్భుతంగా వర్ణిస్తూ భక్తితో ఆవేశంతో ఆ ఆంజనేయ స్తుతినిగా ఈ శతకాన్ని ఆయన విరచించారు. ప్రతి పద్యములో కూడా ఆ భక్తిభావం సంపూర్ణంగా ప్రస్ఫుటమవుతుంది. శ్రీమద్రామ కథా సుధారసములు ఏసీమన్ ప్రవర్తించు తద్భూమిన్ హర్షపయపరీత నయనంబుల్ కంట కాంచత్తను శ్రీమీరల్ దృఢభక్తితోడ శిరమున్ చేదోయి జోడించి నానా మౌనింద్రులు మెచ్చ నిల్చు తగునిన్ వర్ణించెదన్ మారుతి. ఓ ఆంజనేయ స్వామి, శ్రీమద్రామ కథా సుధారసములేసీమన్ ప్రవర్తించు, ఆ శ్రీరామచంద్రుని గుణగణములను ప్రస్తుతిస్తూ ఆ రామకథని ఏ ఏ ప్రాంతములలో, ఏ ఏ నగరములలో, ఏ ఏ పల్లెల్లో, ఏ ఏ ఇళ్లల్లో ఎవరైతే ప్రస్తుతిస్తూ ఉంటారో ఆ రామ గుణగణములను, ఆ రామకథను అక్కడ తద్భూమిన్ హర్షపయపరీత నయనంబుల్ కంట కాంచత్తను శ్రీమీరన్, కన్నులలో ఆనంద బాష్పములు ధారగా కారుతుండగా కన్నుల వెంట బంగారు రంగు దేహఛాయతో దృఢభక్తితోడ, దృఢమైనటువంటి భక్తితో శిరమున్ చేదోయి జోడించి, ఈ శిరస్సు పైన చేదోయి జోడించి రెండు చేతులు కూడా ఆ శిరస్సుపై నిలుపుకుని అంజలిని ఘటించి ఆ శ్రీరామచంద్రమూర్తికి నానామౌనీంద్రులు మెచ్చ, మునీశ్వరులు వేల సంవత్సరాలు ఘోరమైనటువంటి నియమములతో కఠోరంగా తపస్సు చేసేటువంటి వారు కూడా ఆశ్చర్యపడి ఈ భక్తికి, ఈ లీనమయ్యేటువంటి ఈ చిత్తవృత్తికి వారు ఆనందపడి ఆశ్చర్యపడి వారు ప్రశంసించే విధంగా మెచ్చ నిల్చు, అలా వారు కూడా ప్రశంసించే విధంగా ఈ రామకథా శ్రవణం, రామకథా గానం జరిగేటువంటి ఇళ్లల్లో నీవు కన్నుల వెంట ఆనంద బాష్పములు ధారగా కారుతుండగా బంగారు రంగు వన్నెతో కూడిన శరీరంతో అక్కడ చేరి చేతులు రెండూ కూడా శిరస్సుపైకెత్తి అంజలి ఘటించి ఆ శ్రీరామచంద్రమూర్తికి ఆ కథాగానంలో లీనమవుతూ ఆనందముగా ఆ స్వామిని ప్రార్థిస్తూ భక్తితో నిలబడేటువంటి నిన్ను నేను వర్ణిస్తానయ్యా ఓ ఆంజనేయ స్వామి అంటూ మొదటి పద్యంలోనే అద్భుతమైనటువంటి భక్త్యావేశంతో ఆ హనుమంతుడు ఎక్కడ రామకథ గానం జరుగుతున్నా, శ్రవణం జరుగుతున్నా, రామకథను ఎవరైనా వివరిస్తున్నా కూడా అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై ఆనంద బాష్పాలతో ఆ కథాశ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ భక్తులకు వెన్నంటి ఉండి ఏ ఆపద రాకుండా కాపాడతాడు.